sailanna గారు మటన్ తినొచ్చా, మటన్ తిని ప్రార్థనకి వెళ్ళొచ్చా, చికెన్ తిని ప్రార్థనకి వెళ్ళొచ్చా, పంది మాంసం తిని ప్రార్థనకి వెళ్ళొచ్చా అని ఇలాంటి టాపిక్లతో మాట్లాడుతున్నప్పుడు అనిపిస్తుంది, మరి ఇది టైం వేస్ట్ ప్రోగ్రామే కదా అనిపించ అనిపిస్తుంది నాకు. ఎందుకనంటే బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి కొన్ని విషయాలను ధ్యానించటం వలన, ధర్మశాస్త్రమును నేను ధ్యానించటం వలన నేను అందరికంటే, బోధకులందరికంటే నేను జ్ఞానవంతుడిని అయ్యానని దావీదు భక్తుడు చెప్తాడు. ఇప్పుడు దైవ గ్రంథాన్ని, బైబిల్ గ్రంథంలో ఉంటున్న వాక్యాన్ని ధ్యానించడం వలన మనిషిలో గొప్ప మార్పు కలుగుతుంది, మారు మనసు కలుగుతుంది, పరిశుద్ధత కలుగుతుంది, దైవిక జ్ఞానం వస్తుంది. బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి సత్యాలను నేర్చుకోవడం జరుగుతుంది, దాన్ని గైకొనడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. అది కదండి మనకు ప్రాముఖ్యమైన విషయం. మటన్ తినొచ్చా, చికెన్ తినొచ్చా, పంది మాంసం తినొచ్చా అంటే దురద చెవులు గలవారు ఉంటారు అని దేవుని వాక్యం అన్నట్టుగానే ఆ మాటలు కూడా అలాగ ఉన్నాయి అనిపించింది. ఎందుకంటే ఈ జనాలు కూడా ఎలా ఉన్నారంటే పనికి మళ్ళీ సోది కబుర్లు, పనికి మళ్ళీ మాటలు వినడానికి మాత్రం చాలా ఆతృత పడతారు. కానీ బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి విషయాలను వినటానికి అసలు ఇష్టపడరు. ఈరోజు నేను ఒకవేళ వాక్యాన్ని తీసి ధ్యానిస్తున్నాను అన్నాను అనుకోండి, ఎవడు కూడా పట్టించుకోడు. కాబట్టి దయచేసి చూస్తున్నటువంటి వీడియో చూస్తున్నటువంటి మీ అందరూ కూడా ఆలోచించండి, కొంత వాక్యానికి ప్రిఫరెన్స్ ఇవ్వండి, కొంత వాక్యాన్ని గురించి ఆలోచించడానికి మీరు ప్రయత్నం చేయండి. అంతేకాని సోది మాటలు, సోది కబుర్ల వల్ల మనకి ఎలాంటి ప్రయోజనం ఉండదు. దయచేసి వీడియో మీకు ప్రయోజనకరంగా ఉన్నట్లయితే వీడియోని చూసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.